భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు మండల కార్యదర్శి కామ్రేడ్ దార్ల రాజశేఖర్ ఆధ్వర్యంలో సిపిఐ కార్యాలయంలో వికలాంగుల సమావేశం కామ్రేడ్ మొగిలి వినయ్ అధ్యక్షతన జరిగింది. సిపిఐ కోడూరు మండల కార్యవర్గ సభ్యులు నరసయ్య హాజరయ్యారు. సమావేశంలో దార్ల రాజశేఖర్ మాట్లాడుతూ వికలాంగులకు ఇండ్ల స్థలాలు మూడు సెంట్లు ఇచ్చి ఇండ్లు మాత్రమే కట్టించాలి. బతుకు తెరువు కోసం రెండు ఎకరాల అసైన్మెంట్ కమిటీ ద్వారా ప్రభుత్వ బంజారా భూములు ఇచ్చి బోర్డు వేసి విద్యుత్ సౌకర్యం కల్పించాలి. పర్సంటేజ్లతో పని లేకుండా ప్రతి నెల ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. నడవలేక మంచానికి పరిమితమైన ప్రతి వికలాంగునికి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ప్రతి వికలాంగుని కుటుంబానికి బస్సు, ట్రైన్లో ఫ్రీగా ప్రయాణ సౌకర్యం, పాస్ టికెట్లు ఇవ్వాలి. బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలు సబ్సిడీ కింద రెండు లక్షల రూపాయల వరకు ఇవ్వాలి. ప్రతి వికలాంగునికి పర్సంటేజ్తో సంబంధం లేకుండా స్కూటీలు ఇచ్చి ఆదుకోవాలి. ప్రభుత్వమే గుర్తించి వికలాంగులకు సర్టిఫికేట్స్ ఇచ్చే సౌకర్యం కల్పించాలి. మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్లో యాభై శాతం రాయితీ ఇవ్వాలి. అంతేకాకుండా చెవులు వినిపించని వారికి చెవిటి మిషన్లు ఇవ్వాలని ఆయన కోరారు. ఇవి నెరవేర్చని ఎడల రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉన్న వికలాంగులు అంతా ఏకమై పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడిస్తామని ఆయన తెలిపారు. అలాగే రైల్వే కోడూరు మండలంలో పదమూడు మంది సభ్యులతో వికలాంగుల నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కోడూరు మండల కార్యదర్శిగా నారే ఇంద్రాణి, అధ్యక్షులు చోడవరం వెంకటరమణ, కార్యదర్శులు మాదరాజు మీనా, ఉపాధ్యక్షులు పేరబోకు సుబ్బయ్య, సహకార కార్యదర్శులు వల్లెం శ్రీధర్ మరియు కమిటీ సభ్యులు వెంకట సుబ్బయ్య పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం మన హక్కులను. సాధిద్దాం, సాధిద్దాం వికలాంగుల హక్కులను. సాధిద్దాం, సాధిద్దాం వికలాంగుల హక్కులను.